అందరికీ నమస్తే, Chaitanya's Kitchenకి స్వాగతం. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోగలిగే హెల్దీ లడ్డూలను తయారు చేసి చూపిస్తాను. ఈ లడ్డూలు చేసుకోవడం చాలా ఈజీ అండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక బాండీ పెట్టుకుని అందులో ఒక కప్పు వరకు పల్లీలను వేసి నిదానంగా చిన్న మంట మీద పల్లీలను వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే పల్లీల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఈ విధంగా వేగిన పల్లీలను ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండిలో ఒక కప్పు వరకు నువ్వులను వేసుకోవాలి. వేసుకుని నిదానంగా వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పల్లీలు పొట్టు తీసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ పల్లీలను ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత నువ్వులను కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ 2 స్పూన్ల వరకు నువ్వులను పక్కకు తీసాను. మిగిలిన నువ్వులను మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వరకు బెల్లంను వేసి మరొకసారి మెత్తగా మిక్సీ పట్టాలి. ఈ బెల్లము నువ్వుల మిశ్రమాన్ని పల్లీల పొడిలో వేసుకోవాలి. ఇందులోనే పక్కకు తీసిన 2 స్పూన్ల నువ్వులు, హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుమును వేసి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న వాటిని చిన్న చిన్న లడ్డూల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పల్లీ నువ్వుల లడ్డు తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ లడ్డూలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఐరన్, కాల్షియం, ప్రోటీన్ అన్నీ ఒకే లడ్డులో మనకు లభిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.